Welcome back to my channel. ఈరోజు మనం gongura pachadi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోండి, రెండు స్పూన్లు. అందులోనే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని చిటపట్లాడనివ్వండి. తర్వాత తుంచి పెట్టుకున్న గోంగూరని రెండు మూడు సార్లు నీటిలో కడిగి తర్వాత ఇందులో వేసేసుకోండి. ఇందులోనే ఒక రెండు టమాటాలను కూడా కట్ చేసి ఇలా వేసేసుకోండి. వేసి ఇవంతా బాగా ఇలా మెత్తగా ఉడికిపోవాలి, అప్పటి వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం మీరు తినేదాన్ని బట్టి నేను ఒకటిన్నర స్పూన్ వేసాను ఇక్కడ. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోండి. వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసి ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న gongura pachadi మొత్తం ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేసి లాస్ట్లో మీకు ఇష్టమైతే ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసేసుకోండి. అంతే అండి, gongura pachadi చాలా సింపుల్గా అయిపోతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.